Hi everyone, welcome back my channel. ఈరోజు మనం అభ్యసనం రకాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. సాధారణంగా భిన్న రకాలైన అంశాలను నేర్చుకునేందుకు ఒకే పద్ధతి అవలంబించక వివిధ పద్ధతులను అవలంబిస్తారు. వీటినే అభ్యసన రకాలుగా పిలుస్తాము. అభ్యసనాన్ని మనం నేర్చుకోవాలి అంటే ఏదైనా ఒక విషయాన్ని గురించి మనం అభ్యసనం అనేది చేయాలి అంటే అది ఒక పద్ధతిలోనే కాకుండా అది వివిధ రకాలైన పద్ధతుల్ని మనం అవలంబిస్తూ ఉంటామన్నమాట. దీనిని ఏమంటామంటే మనము అభ్యసన రకాలుగా మనం పిలుస్తామన్నమాట. ఈ అభ్యసన రకాలు ఎన్ని విధాలుగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. భావన అభ్యసనము. భావన అభ్యసనం అంటే వస్తువులను, సంఘటనలను లేదా విషయాలను వాటి సాధారణ లక్షణాలను బట్టి ఒక సమూహం కింద ఏర్పరచడాన్ని భావన అంటారు. మనం ఇంతకుముందు చెప్పుకున్న విధంగా భావన అంటే ఏంటంటే ఒక వస్తువులు కానీ లేదా సంఘటనని కానీ లేదా ఏదైనా ఒక విషయాన్ని గురించి మనము వాటి యొక్క ఆ సాధారణ లక్షణాలను బట్టి మనము అవన్నిటినీ కూడా ఒక సమూహంగా మనం ఏర్పరచుకొని మనము ఒక భావన అనేది చెందుతామన్నమాట. ఉదాహరణకు జంతువులు, పండ్ల సమూహము. జంతువులన్నీ కూడా అంటే కుక్క, పిల్లి ఇలాంటివన్నీ కూడా జంతువులు అని మనం సాధారణ లక్షణాలు బట్టి వాటిని జంతువులు అని ఒక భావన అనేది ఏర్పరచుకుంటాము. అదేవిధంగా వివిధ రకాలైన పండ్లన్నీ కూడా మనము పండ్లు అనేసి మనం ఒక భావనగా మనము ఏర్పరచుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా భావనలను ప్రధానంగా సరళ భావనలు లేదా సంక్లిష్టమైన భావనలు లేదా అంతకంటే ఎక్కువ ఉద్దీపన గుణాలు ఉంటాయి. అంటే సరళ భావనలు అంటే ఏంటంటే ఏకైక ఉద్దీపనం అంటూ ఉంటుందన్నమాట. అంటే ఏకైక ఉద్దీపనం గుణం ఉండే భావనలు ఏమంటారంటే సరళ భావనలు అని. సంక్లిష్ట భావనలు అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ ఉద్దీపన గుణాలు ఉండే వాటిని సంక్లిష్ట భావనలు అంటారు. ఈ భావనలు ప్రధానంగా సరళ భావనలుగా, సంక్లిష్ట భావనలుగా రెండు విధాలుగా విభజించవచ్చు. సంక్లిష్ట భావనలను సంయోజక వియోజక సంబంధిత భావాలుగా విభజించవచ్చు. ఈ మళ్ళీ సంక్లిష్ట భావనల్ని మనం ఏ విధంగా విభజించవచ్చు అంటే సంయోజక వియోజక సంబంధమైన భావనలుగా మనం విభజించవచ్చు. అదేవిధంగా జ్ఞానేంద్రియాల అనుభవాల దృష్ట్యా భావనలను మూర్త భావనలు మరియు అమూర్త భావనలుగా విభజించవచ్చు. మనము ఆ విషయం పట్ల మనము ఏదైనా ఒక భావనని కలిగడానికి మనకి మూర్త విషయాలు మనకి అనుభవాల ద్వారా కూడా అవి భావనలు అనేటివి ఏర్పడతాయి అన్నమాట. మూర్త భావనలు లేదా అమూర్త భావనలు. మూర్త భావనలు అంటే ఏంటంటే మన కంటికి కనిపించే విధంగా ఉండే భావనలు మూర్త భావనలు అని, కంటికి కనిపించకుండా ఉండే వాటిని అమూర్త భావనలు అని అంటారనమాట. దీనిని ఈ విధంగా భావనలు ఏర్పరచుకోవడం వల్ల కూడా మనము అభ్యసనం అనేది చేయవచ్చు అనమాట. రెండోది చూసినట్లయితే క్రమయుత అభ్యసనము. క్రమయుత అభ్యసనం అంటే ఏంటంటే చలన నైపుణ్యాలు, అలవాట్లను, కొన్ని రకాల సంజ్ఞానాత్మక నైపుణ్యాలను సముపార్జించుకోవడానికి నిర్దిష్ట క్రమంలో ఒకదాని తర్వాత మరొకటి చేసి నేర్చుకోవడాన్ని క్రమయుత అభ్యసనము అని అంటారు. ఇప్పుడు మనం ఏదైనా ఒక విషయాన్ని నేర్చుకోవాలంటే దాన్ని ఒకేసారి నేర్చుకోకుండా ఒకదాని తర్వాత ఒకటి మనం నేర్చుకున్నట్లయితే దాన్ని ఏమంటారంటే క్రమయుత అభ్యసనము అని అంటారు. అది చలన నైపుణ్యాలైనా కావచ్చు, ఉదాహరణకి సైకిల్ తొక్కడమైనా కావచ్చు, లేదా ఏమైనా అలవాట్లు అంటే క్రమశిక్షణ అలాంటి అలవాట్లైనా కావచ్చు, కొన్ని రకాలైన సంజ్ఞానాత్మక నైపుణ్యాలు అలాంటివన్నీ కూడా మనము క్రమయుతంగా నేర్చుకుంటాం. ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటూ ఉండేదాన్ని క్రమయుత అభ్యసనము అని అంటారన్నమాట. ఉదాహరణకు మోటార్ సైకిల్ నేర్చుకోవడము. మోటార్ సైకిల్ నేర్చుకోవాలంటే ముందుగా మనకి సైకిల్ అనేది నేర్చుకోవాలి. సైకిల్ నేర్చుకున్న తర్వాతనే మోటార్ సైకిల్ అనేది నేర్చుకోగలుగుతాం. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటాము. అదేవిధంగా ప్రయోగశాలలో ఆక్సిజన్ తయారు చేసే పద్ధతి, ఆక్సిజన్ని కూడా వివిధ రకాలైన ఒక దాని తర్వాత ఒక దశ తర్వాత ఇంకో దశకి మనము క్రమయుతంగా అభ్యసనం చేయడం వల్ల ఈ ఆక్సిజన్ అనేది మనం చేస్తామన్నమాట. ఈ విధమైన అభ్యసనాన్ని క్రమయుత అభ్యసనము అని అంటారు. దాని తర్వాత వచ్చేసి సాధారణీకరణ అభ్యసనము. వివిధ రకాల ఉద్దీపనల మధ్య కలిగిన సారూప్యతల ఆధారంగా జరిగే అభ్యసనాన్ని సాధారణీకరణ అభ్యసనము అని అంటాము. అంటే మనము వాటి యొక్క ఉద్దీపనల యొక్క వాటిలో ఉండే సారూప్యత మనం గమనించినట్లయితే దాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే దాన్ని సాధారణీకరణ అభ్యసనము అని అంటామన్నమాట. ఉదాహరణకి ఒక శిశువు గడ్డం ఉన్న వ్యక్తికి భయపడినట్లయితే గడ్డం ఉన్న ఏ వ్యక్తిని చూసినా కూడా భయపడ్డము. అంటే గడ్డం ఉన్న వ్యక్తిని చూసి మన పిల్లవాడు భయపడ్డాడంటే ఏ గడ్డం ఉన్న వ్యక్తి చూసినా కూడా అతను భయపడ్డాడంటే అతను సాధారణీకరణ అభ్యసనం అనేది చేసుకున్నాడనమాట. అంటే ఎవరికి గడ్డం ఉన్నా కూడా వాళ్ళంటే భయము అని చెప్పి ఒక సాధారణీకరణానికి వచ్చాడు కాబట్టి ఈ విధమైన అభ్యసనాన్ని ఏమంటారంటే సాధారణీకరణ అభ్యసనము అని అంటామన్నమాట. తర్వాత వాస్తవిక అభ్యసనము. వాస్తవిక అభ్యసనం అంటే వాస్తవ సమాచారాన్ని అందించే అభ్యసనాన్ని వాస్తవిక అభ్యసనం అని అంటామన్నమాట. అంటే వాస్తవమైన సమాచారం అనేది తెలియజేసేవన్నీ కూడా వాస్తవిక అభ్యసనం కిందకి వస్తాయి. దీనికి ఉదాహరణకి ఏంటంటే నిర్వచనాలు, పేర్లు, తేదీలు, సూత్రాలు మొదలైనవి నేర్చుకోవడం. మనము ఏదైనా పేర్లు నేర్చుకోవడము లేదా నిర్వచనాలు అంటే ఉండేది ఉన్నట్టుగా మనం వాస్తవంగా మనం నేర్చుకుంటాం అనమాట. దీన్ని ఏమంటారంటే వాస్తవిక అభ్యసనము అని అంటామన్నమాట. తర్వాత సంసర్గ అభ్యసనము. సంసర్గ అభ్యసనం అంటే ఒక అభ్యసన అంశాన్ని మరొక అభ్యసన అంశంతో సంబంధం ఏర్పరచుకుని అభ్యసించడాన్ని సంసర్గ అభ్యసనము అని అంటాము. అంటే ఒకటి గుర్తుకు రాగానే మనకి ఇంకోటి గుర్తుకు వచ్చినట్లయితే ఆ విధంగా మనం నేర్చుకున్నట్లయితే దాన్ని సంసర్గ అభ్యసనము అని అంటామన్నమాట. ఉదాహరణకు తీసుకున్నట్లయితే తాజ్ మహల్ గుర్తుకు రాగానే షాజహాన్ అనేది గుర్తుకు రావడము, అదేవిధంగా ఎరుపు రంగు చూడగానే ప్రమాదము అనేది మనకి మన మెదడులో భావన అనేది మనకు కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఒక విషయానికి ఇంకో విషయం అనేది అనుసంధానించుకుంటూ జరిగితే దాన్ని సంసర్గ అభ్యసనం అని అంటామన్నమాట. తర్వాత వైఖరుల అభ్యసనము. వైఖరులు ఒక వ్యక్తికి ఇతర పట్ల లేదా వస్తువుల పట్లైనా లేదా అంశాల పట్ల కానీ ఉండే ప్రత్యేకమైన అభిప్రాయాల్ని మనం ఏమంటామంటే వైఖరులు అంటారు. ఈ వైఖరులు అనేటివి ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఇది ఇతరుల పట్ల అయినా కావచ్చు, వస్తువుల పట్ల అయినా కావచ్చు, ఏదైనా విషయం పట్ల అయినా కూడా కావచ్చు, ఒక అభిప్రాయం అనేది ఉంటుంది. దాన్నే ఏమంటారంటే వైఖరులు అని అంటాము. దీనిలో ఇమిడి ఉన్న అభ్యసనమే వైఖరుల అభ్యసనము. అంటే దేనివల్ల అయినా ఏదైనా ఒక విషయాల పట్ల మనము ఒక రకమైన వైఖరి అనేది కలిగినట్లయితే దానివల్ల ఏమైనా మనం నేర్చుకున్నట్లయితే దాన్ని వైఖరుల అభ్యసనం అని అంటారు. ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఉపాధ్యాయులు పట్ల అనుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోవడం, వాళ్ళ యొక్క అంటే వాళ్ళని చూసి ఈ ఉపాధ్యాయుడు మంచి ఉపాధ్యాయుడు, ఈ ఉపాధ్యాయుడు కొడతాడు కాబట్టి ఇతను చెడ్డ ఉపాధ్యాయుడు అని పిల్లలు ఒక దృక్పథాన్ని అయితే ఏర్పరచుకుంటారు అనమాట. అంటే వాళ్ళకి ఇష్టమైన ఉపాధ్యాయులు కొంతమంది ఉంటారు, ఇష్టం లేని ఉపాధ్యాయులు కొంతమంది ఉంటారు. ఆ విధంగా వాళ్ళ యొక్క వైఖరి ఆధారంగా వాళ్ళు ఒక పిల్లవాడికి ఇష్టం ఉండే ఉపాధ్యాయుడు ఇంకో పిల్లవాడికి ఇష్టం ఉండడు అనమాట. కాబట్టి ఒక్కొక్క వారి వైఖరుల ఆధారంగా ఏర్పడే అభ్యసనాన్ని వైఖరుల అభ్యసనము అని అంటారనమాట. నైపుణ్యాల అభ్యసనము ఏదైనా ఒక సంక్లిష్టమైన కృత్యాన్ని సమర్థవంతంగా అడ్డంకులు అధిగమిస్తూ సునాయాసంగా చేయగలిగే సామర్థ్యాన్ని నైపుణ్యం అంటారు. మనం ఏదైనా ఒక కృత్యాన్ని మనము ఈజీగా సునాయాసంగా మనము అడ్డంకులను ఎదుర్కొంటూ ఒక నైపుణ్యాన్ని మనం చేయగలిగామంటే దాన్ని ఏమంటారంటే ఒక నైపుణ్యం అని అంటామన్నమాట. దీనిలో ఇమిడి ఉన్న అభ్యసనాన్ని నైపుణ్యాల అభ్యసనము అని అంటారు. ఏదైనా ఒక నైపుణ్యానికి సంబంధించిన మనము ఏదైనా నేర్చుకున్నామంటే దానిని నైపుణ్యాల అభ్యసనము అని అంటామన్నమాట. ఉదాహరణకి కారు నడపడము, పియానో వాయించడము. కారు నడపడం అనేది కూడా ఒక నైపుణ్యానికి చెందిన అభ్యసనంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఏదైనా ఒకటి నేర్చుకున్నట్లయితే అది నైపుణ్యాలకి సంబంధించింది. ఇంకోటి నియమాల అభ్యసనము. నియమాల అభ్యసనం అంటే సాధారణ నియమాలు, పద్ధతుల అభ్యసనాన్ని నియమాల అభ్యసనం అంటారు. అంటే ఏదైనా ఒక నియమాలు లేదా పద్ధతుల గురించి అభ్యసనం చేసినట్లయితే దాన్ని నియమాల అభ్యసనం అని అంటారనమాట. ఉదాహరణకి గణిత నియమాలు నేర్చుకోవడం, గణిత నియమాలు లేదా సూత్రాలు అనేటివి మనం నేర్చుకున్నట్లయితే అవి నియమాల అభ్యసనం కిందకి చెప్పొచ్చు అనమాట. విలువల అభ్యసనం అంటే వ్యక్తి తప్పొప్పుల భావనలను నేర్చుకోవడానికి విలువల అభ్యసనం అని అంటారు. అంటే ఏది మంచి ఏది చెడు అని నేర్చుకోవడాన్ని విలువలు నేర్చుకోవడం అని అంటామన్నమాట. ఈ విధంగా విలువలు నేర్చుకునే దాన్ని విలువల అభ్యసనం అని అంటామన్నమాట. ఉదాహరణకి నైతిక విలువలు, సామాజిక విలువలు నేర్చుకోవడం అంటే సమాజంలో ఏ విధంగా జీవించాలి అనే విలువలు నేర్చుకుంటే దాన్ని విలువల అభ్యసనం అని అంటామన్నమాట. చలన అభ్యసనము అంటే శరీర అవయవాలు, కండరాల సమన్వయంతో నిర్వహించే అభ్యసనాలను చలన అభ్యసనం అని అంటారు. ఉదాహరణకి మన చేతులతో అలాగే మన కాళ్ళతో చేసే పనులన్నీ కూడా చలన అభ్యసనం కిందకి వస్తాయన్నమాట. అంటే రాయడము, బొమ్మలు గీయడము, సైకిల్ తొక్కడము మొదలైనవన్నీ కూడా చలన అభ్యసనం అని అంటారన్నమాట. శాబ్దిక అభ్యసనము వివిధ వస్తువులకు అర్థాలు చెప్పడము, పదాలను ఉపయోగించి వాక్యాలు నిర్మించడం మొదలైన భావనలతో కూడుకున్న అభ్యసనాన్ని శాబ్దిక అభ్యసనము అని అంటారు.
అంటే శాబ్దిక అభ్యసనం అంటే ఒక వస్తువుకి అర్థాన్ని అని చెప్పడము లేదా పదాలను ఉపయోగించి వాక్యాలు నిర్మించుకునే భావనలన్నిటితో కూడిన అభ్యసనాన్ని ఏమంటామంటే శాబ్దిక అభ్యసనము అని అంటామన్నమాట. ఉదాహరణకు పెన్సిల్ అనే వస్తువుని పెన్సిల్ అని పేరు పెట్టి పిలవడము, అంటే దానికి సంబంధించిన పేరుని దాన్ని పెట్టి పిలవడము అని దీనికి ఉదాహరణగా చెప్పవచ్చు. విచక్షణ అభ్యసనము అంటే వివిధ అంశాల నుంచి తనకు కావాల్సిన అంశాన్ని వేరు చేసి గుర్తించడాన్ని విచక్షణ అభ్యసనము అని అంటాము. అంటే మనకు కావాల్సిన వస్తువుని మనము దాన్ని ఎంచుకోవడాన్ని విచక్షణతో కూడిన అభ్యసనం అని అంటామన్నమాట. ఇక్కడ ఉదాహరణకి అనేక మంది మహిళల్లో తన తల్లిని గుర్తించడము, తన తల్లిని అనేక మంది మహిళల్లో ఉన్నా కూడా తన తల్లి అని గుర్తించడాన్ని ఏమంటారంటే విచక్షణ అభ్యసనము అని అంటామన్నమాట. అంటే అన్నిట్లోనూ మనకేం కావాలి అనే విషయాన్ని అభ్యసనం చేసినట్లయితే దాన్ని విచక్షణ అంటామన్నమాట. ప్రత్యక్ష అభ్యసనము పరిసరాల్లోని ఉద్దీపనలకు అర్థాన్ని చెప్పడమే కాకుండా వాటి యొక్క ప్రాముఖ్యతను కూడా పేర్కొనడాన్ని ప్రత్యక్ష అభ్యసనము అని అంటారు. ఉదాహరణకి పెన్ను రాయడానికి ఉపయోగపడుతుందని, అలాగే డస్టరు నల్లబల్లకి తుడవడానికి ఉపయోగపడుతుందని పేర్కొనడము. అంటే ప్రత్యక్షంగా చూడడం ద్వారా నేర్చుకున్నట్లయితే దాన్ని ప్రత్యక్ష అభ్యసనము అని అంటామన్నమాట. తర్వాత సమస్య పరిష్కార అభ్యసనము ఆలోచన, వివేచన, పరిశీలన వంటి మానసిక ప్రక్రియలతో కూడిన అభ్యసనాన్ని సమస్య పరిష్కార అభ్యసనము అని అంటాము. అంటే గణితానికి సంబంధించినవన్నీ కూడా దేని కిందకు వస్తుందంటే సమస్య పరిష్కార అభ్యసనం కిందకి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఉదాహరణకు వివిధ రకాలైన గణిత సంబంధిత సమస్యలను సాధించడము. ఇవే కాక శిక్షణ, మార్గదర్శకత్వం మొదలైన అంశాలు కూడా నిర్దేశిస్తాయి. ఏదైనా ఒక శిక్షణ ద్వారా ఏదైనా నేర్పించడాన్ని ఈ విధంగా శిక్షణ ద్వారా అయినా లేదా ఒక మార్గ నిర్దేశం చేయడం ద్వారా కూడా ఈ అభ్యసన అనేది సిద్ధిస్తుంది అనమాట. మొదలైన అంశాలు కూడా నిర్ధారిస్తాయి అభ్యసనాన్ని అనమాట. ఈ అభ్యసన వక్రరేఖలు చూసినట్లయితే మనము కాలం గడుస్తున్న కొద్దీ అభ్యసన వేగంలో ఎలాంటి మార్పులు వస్తున్నాయో తెలియజేసే వక్రరేఖలను అభ్యసన వక్రరేఖ అని అంటాము. అంటే మన కాలం గడుస్తూ ఉన్న కొద్దీ మన అభ్యసన అనేది ఎంత మాత్రం వేగంగా జరుగుతుంది, లేదంటే ఎలాంటి అయినా మార్పులు అనేది వచ్చాయా అని చెప్పి మనం తెలుసుకోవడానికి ఉపయోగపడే వక్రరేఖని మనం ఏమంటామంటే అభ్యసన వక్రరేఖలు అని అంటామన్నమాట. సాధారణ అభ్యసన వక్రరేఖలలో 5 స్థాయిలు కనిపిస్తాయి. అంటే సాధారణంగా ఈ అభ్యసన వక్రరేఖల్లో 5 స్థాయిలు అనేవి మనకు కనిపిస్తాయి అన్నమాట. ఒకటి ప్రారంభ స్థాయి. ప్రారంభ స్థాయి అంటే ఈ దశలో అభ్యసన వేగం అతి ఎక్కువగా ఉంటుంది. అంటే మనం ఏదైనా ఒకటి నేర్చుకునేటప్పుడు మనకు ఉత్సాహంగా మనము ఆ పని ఎక్కువగా చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఫస్ట్ అనేది ప్రారంభ స్థాయిలో అభ్యసనం అనేది వేగం అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువగా ఉండడం అయితే గమనిస్తామన్నమాట. తర్వాత దశ వచ్చేసి చాంచల్య దశ. ఈ చాంచల్య దశలో అభ్యసన వేగం హెచ్చు తగ్గులు కనిపిస్తుంది. అంటే కొంచెం తగ్గుతూ ఉన్నట్లు కనిపిస్తుంది, హెచ్చు తగ్గులుగా ఉంటుంది. అభ్యసన వేగం అనేది మనం నేర్చుకునే వేగం అనేది హెచ్చు తగ్గులుగా కనిపిస్తుంది అనమాట. తర్వాత మూడవ దశ పీఠభూమి దశ. దీన్నే ప్లేటు దశ అని కూడా అంటామన్నమాట. ఈ దశలో అభ్యసన వేగం తాత్కాలికంగా నిలిచిపోతుంది. అంటే మనం కొంచెం ప్రారంభించిన తర్వాత అభ్యసనం అనేది ఈ పీఠభూమి దశకు వచ్చేసరికి తాత్కాలికంగా నిలిపివేయబడుతుంది అనమాట.
అభ్యసన ప్రక్రియలో ఇది కీలకమైన దశ. ఈ దశలో అభ్యసన ఆగిపోయిందనే భ్రమ కలుగుతుంది. ఎంత ప్రయత్నించినా అంతకు ముందు ఉన్న దక్షత కంటే ఎక్కువ సాధించలేడు. అంటే ముందులాగా మనము ఈ విషయాన్ని నేర్చుకోవాలి అని చెప్పి ఎంత నీకు పట్టుదల ఉన్నా కూడా అంతకు ముందు ఉండే వేగంలో మీ ఈ వేగం అనేది అందుకోలేరనమాట. పీఠభూమి దశలో అంత వేగం చూపించి ముందరికైతే వెళ్ళలేరనమాట. ప్రేరణ సన్నగిల్లడము, తగు పునర్బలనం లేకపోవడము, బోధన అభ్యసన పద్ధతుల్లో లోపాలు, శారీరక మానసిక స్థితి, విషయ కాఠిన్యత మొదలైన దానికి దీనికి కారణమవుతుంది. ఈ పీఠభూమి దశలో ఈ విధంగా అభ్యసన వేగం ఎందుకు తగ్గిపోతుంది అంటే దానికి ఏమైనా కారణం ఉంటుందంటే వాళ్ళకి ప్రేరణ అనేది తగ్గిపోతున్నా ఉండొచ్చు, పునర్బలనం అనేది లేకపోవడం వల్ల, బోధన అలాగే అభ్యసన పద్ధతులు ఏమైనా లోపాలు ఉండడం వల్ల కూడా ఈ వేగం అనేది తగ్గిపోతుంది అనమాట. పీఠభూమి దశలో కలిగిన లోపాలను అధిగమించినట్లయితే అభ్యసన వేగం మరలా పుంజుకుంటుంది. ఈ వేగం అనేది మళ్ళా పుంజుకోవడానికి మనం ఏం చేయాలి? ఈ లోపాలన్నింటినీ మనం అధిగమించగలిగితే, మనకేమైనా మధ్యలో ఆటంకాలు వచ్చినట్లయితే వాటిని అధిగమించగలిగితే మన అభ్యసన వేగం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట, మళ్ళా పుంజుకుంటుంది. ఈ దశలో అభ్యసన వక్రరేఖ ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుంది. ఈ పీఠభూమి దశలో ఈ అభ్యసన వక్రరేఖ ఏ విధంగా ఉంటుందంటే ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుందన్నమాట. అంటే అభ్యసన వేగం అనేది తగ్గిపోయి ఉంటుంది కాబట్టి ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉన్నట్లు ఉంటుందన్నమాట. తర్వాత పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశ. పీఠభూమి తర్వాత దశ ఏంటంటే పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశ. అంటే నూతన బోధన అభ్యసన పద్ధతులను ఉపయోగించడం వలన, బోధన ఉపకరణాలను ఉపయోగించడం వల్ల పీఠభూమి దశను అధిగమించి ఈ దశల్లో అభ్యసన వేగం మరలా పెరుగుతుంది. అంటే మనము దానిలో సన్నగిల్లిపోయిన తర్వాత, అంటే వేగం అనేది తగ్గిపోయిన తర్వాత ఈ పీఠభూమి తర్వాత స్ఫూర్తి దశలో మనం ఏం చేస్తామంటే అది మనము ఆకర్షణీయమైన బోధన పద్ధతుల్ని అలాగే బోధన ఉపకరణాలని మనం ఉపయోగించడం వల్ల పీఠభూమి దశలో కంటే వేగం అనేది మరలా పుంజుకుంటుందన్నమాట, వేగం పుంజుకుంటుందన్నమాట. దేంట్లో స్ఫూర్తి దశలో. తర్వాత శరీర ధర్మ హద్దు. అంటే అభ్యసన ప్రక్రియలో ఆఖరి దశ ఏంటంటే శరీర ధర్మ హద్దు. దీని తర్వాత వ్యక్తి ఎంత ప్రయత్నించో అభ్యసనం మెరుగుపరుచుకోలేడు. అంటే శరీరం అంటే మనకు శరీరానికి తగిన విధంగానే మనము అభ్యసన అనేది చేయగలుగుతాం అన్నమాట. మనకు మించి అభ్యసన అనేది మనం కొనసాగించలేము కాబట్టి శరీర ధర్మ హద్దు అనేది ఉంటుంది. ఇది అభ్యసన ప్రక్రియకి ఆఖరి దశగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసినట్లయితే కాలము అదే విధంగా అభ్యసన వేగం అనేది అభ్యసన వేగం అనేది వై అక్షం మీద, కాలం అనేది ఎక్స్ అక్షం మీద తీసుకుంటారు అభ్యసన వక్రరేఖలో. ఇక్కడ సాధారణ వక్రరేఖ అంటే లాక్షణిక వక్రరేఖని చూసినట్లయితే ఫస్ట్ ప్రారంభ దశలో వేగం అనేది ప్రారంభ దశలో స్టార్ట్ అవుతుంది అనమాట. వేగం అనేది పుంజుకుంటూ ఉంటుంది, మరి తగ్గిపోతుంది. తర్వాత రెండవ దశలో ఈ విధంగా హెచ్చు తగ్గులుగా ఉంటుంది. తర్వాత పీఠభూమి దశలో ఇలా సమాంతరంగా ఉంటుంది, అంటే వేగం అనేది తగ్గిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ నాలుగో దశకి మనం కొన్ని బోధనా ఉపకరణాలు కానీ మనం ఉపయోగించినట్లయితే కొంచెం పెరుగుతుందనమాట. ఆ తర్వాత శరీర ధర్మ హద్దు మనకి ఎంతవరకు అవుతుందో అంతవరకు నేర్చుకోగలుగుతాం. అంటే ఐదో స్థానం వరకు ఈ విధంగా ఈ వక్రరేఖ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. తర్వాత అభ్యసన వక్రరేఖలు రకాలు. ఈ అభ్యసన వక్రరేఖలు కూడా వివిధ రకాలుగా ఉన్నాయన్నమాట. మూడు రకాల అభ్యసన వక్రరేఖలు అనేటివి ఉన్నాయన్నమాట. ఇక్కడ కుంభాకార వక్రరేఖ. ఇక్కడ కుంభాకార వక్రరేఖ చూసినట్లయితే కాలం గడుస్తున్న కొద్దీ అభ్యసన వేగం లేదా దక్షత తగ్గిపోయే వక్రరేఖను కుంభాకార వక్రరేఖ అంటారు. మనము కాలం గడుస్తున్న కొద్దీ ముందు చదువుకున్న ఒకవేళ ఏదైనా ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ముందు చదువుదాము అని చెప్పి మనం అనుకున్న తర్వాత కాలం గడిచే కొద్దీ అది ఏదైనా ఎగ్జామ్ అనేది పోస్ట్పోన్ అవ్వడం వల్ల, లేదంటే ఇతరేతర కారణాల వల్ల, లేదంటే మనకి ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల, వివిధ కారణాల వల్ల కాలం గడిచే కొద్దీ అభ్యసన వేగం అనేది మనం చదివే వేగం అనేది తగ్గిపోతే దాన్ని ఏమంటామంటే కుంభాకార వక్రరేఖ అనేది ఏర్పడుతుంది అనమాట, గ్రాఫ్ అనేది. దీనిని తిరోగమన వక్రరేఖ లేదా అవరోహణ వక్రరేఖ అని అంటారనమాట. అంటే తిరోగమనం అంటే తగ్గిపోవడాన్ని తిరోగమన వక్రరేఖ అని అంటారనమాట. పూర్వ జ్ఞానం కలిగిన విషయాలను అభ్యసించేటప్పుడు ఈ రకమైన అభ్యసన వక్రరేఖ ఉత్పన్నమవుతుంది. అంటే ముందు మనం నేర్చుకున్న విషయాల్ని మళ్ళీ మనం నేర్చుకోవడానికి ఈ రకమైన అభ్యసన వక్రరేఖ అనేది ఏర్పడుతుంది అనమాట. ఈ కుంభాకార వక్రరేఖ అనేది ఈ విధంగా ఉండడం మనం గమనించవచ్చు అనమాట. తర్వాత పుటాకార వక్రరేఖ, రెండవది పుటాకార వక్రరేఖ. ఇదేంటంటే కాలం గడుస్తున్న కొద్దీ అభ్యసన వేగం లేదా దక్షతలో పెరుగుదల కనిపించినట్లయితే దీనిని పురోగమన పుటాకార వక్రరేఖ అంటారనమాట. దీన్నే పురోగమన వక్రరేఖ అంటారు లేదా ఆరోహణ వక్రరేఖ. అంటే తక్కువ నుంచి ఎక్కువ పోతున్నట్లయితే దాన్ని ఆరోహణ వక్రరేఖ అని కూడా అంటామన్నమాట. అంటే కాలం గడుస్తున్న కొద్దీ మన వేగం అనేది వేగంగా చదువుతాం. అంటే ఎగ్జామ్కి ఇంకా 10 days ఉన్నప్పుడు ఎలా చదువుతామో ఆ కాలం గడుస్తున్న కొద్దీ ఎగ్జామ్ రేపనంగా ముందు రోజు ఏ విధంగా చదువుతాం అంటే అభ్యసన వేగం అనేది మనం ఎక్కువగా పెంచుతాం అనమాట. కాబట్టి ఏమవుతుంది, ఆ వక్రరేఖ ఏ విధంగా ఉంటుందంటే దాన్ని పుటాకార, ఇంకా సారీ కుంభాకార అని ఇచ్చున్నారు, పుటాకార వక్రరేఖ అని అంటారనమాట. తర్వాత దీనిని పురోగమన వక్రరేఖ లేదా ఆరోహణ వక్రరేఖ అని కూడా అంటారు. నూతన విషయాలను అభ్యసించేటప్పుడు ఈ రకమైన అభ్యసన వక్రరేఖ ఉత్పన్నమవుతుంది. పుటాకారం ఏంటంటే కొత్త విషయాలు మనం నేర్చుకునేటప్పుడు వేగంగా మనము నేర్చుకోగలుగుతాం అనమాట. నూతనంగా ఉండడం వల్ల ఎక్కువగా గబానా మనం నేర్చుకోగలుగుతాము. కాబట్టి ఇవి నూతన విషయాలకి ఏ వక్రరేఖ ఏర్పడుతుందంటే పుటాకార వక్రరేఖ అనేది ఏర్పడుతుందన్నమాట. కుంభాకార వక్రరేఖ అనేది ఎప్పుడు ఏర్పడుతుందంటే పూర్వమైన విషయాలు మనం నేర్చుకున్నప్పుడు మళ్ళీ మనం చదువుతున్నట్లయితే అది ఈ తిరోగమన వక్రరేఖ అంటే కుంభాకార వక్రరేఖ అనేది ఏర్పడుతుంది. తర్వాత ఎస్ టైప్ వక్రరేఖ. ఎస్ టైప్ వక్రరేఖ అంటే ఏంటంటే పుటాకార మరియు కుంభాకార వక్రరేఖలను కలిపి ఎస్ టైప్ వక్రరేఖలు అని అంటారు. అంటే రెండు రకాల వక్రరేఖలు ఉన్నట్లయితే దాన్ని ఎస్ టైప్ వక్రరేఖ అని అంటారనమాట. ఈ రకమైన వక్రరేఖ ఏ సందర్భంలో ఏర్పడుతుందో ఖచ్చితంగా చెప్పలేము. ఈ రకమైన వక్రరేఖ ఏ సమయంలో ఏర్పడుతుందో ఖచ్చితంగా చెప్పలేమన్నమాట. ఈ విధంగా ఉంటుంది. అంటే ఫస్ట్ పుటాకారంగా ఉంటుంది, తర్వాత కుంభాకారంగా ఉంటుంది. దీన్ని ఎస్ టైప్ వక్రరేఖ అని అంటామన్నమాట. ఇక్కడ తీసుకున్నట్లయితే ఎక్స్ అక్షం పైన ఏం తీసుకుంటాం, అభ్యసన వక్రరేఖలో ఎక్స్ అక్షం పైన ఏం తీసుకుంటామంటే కాలము, వై అక్షం మీద అభ్యసన వేగం అనేది తీసుకోవడం జరుగుతుందన్నమాట. తర్వాత ఇక్కడ క్వశ్చన్ చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి జంతువులన్నిటికీ 4 కాళ్ళు ఉంటాయి అనే భావన. ఇక్కడ జంతువులన్నీ కూడా 4 కాళ్ళు ఉంటాయి అని చెప్పి ఒక భావన అనేది మనకి ఏర్పడడం అనేది ఏ రకమైన భావన అని అడుగుతున్నారు. ఇక్కడ ఆప్షన్స్ చూసినట్లయితే సంయోజక భావన, సరళ భావన, వియోజక భావన మరియు సంబంధిత భావన. ఇక్కడ మనకి చూసినట్లయితే సరళమైన భావన, ఇది ఒకే ఒక ఉద్దీపన అనేది ఉంటుంది కాబట్టి దీనికి సరళ భావన అని అంటారనమాట. రెండు లేదా అంతకంటే ఎక్కువ గుణాలు ఒకేసారి కనిపించే భావన. ఇది రెండు లేదా అంతకంటే ఎక్కువ గుణాలు అనేటివి కనిపిస్తే ఆ భావనని ఏమంటారంటే సంబంధిత భావన, సరళ భావన, వియోజక భావన మరియు సంయోజక భావన. ఏమంటారంటే సంయోజక భావన అని అంటారు. సంయోజక భావనలో ఏముంటుందంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ గుణాలు అనేటివి మనకు కనిపిస్తే దాన్ని సంయోజక భావన అని అంటామన్నమాట. కొన్ని బొమ్మలను వాటి ఆకారము, రంగు ఆధారంగా సంఖ్యలను చెప్పడంలో ఇమిడి ఉన్న భావన ఏమంటారంటే ఇక్కడ ఒక వాటి యొక్క రంగు అలాగే ఆకారాన్ని బట్టి చెప్తే దాన్ని ఏమంటారంటే సంబంధిత భావన లేదా సరళ భావన, వియోజక భావన, సంయోజక భావన. ఇది సంయోజక భావన అని అంటారనమాట. తర్వాత క్రికెట్ ఆటలో బ్యాట్స్మెన్ బంతిని వదిలివేయవచ్చు, పరుగులు తీయవచ్చు లేదా సిక్సర్ కొట్టవచ్చు అనే వాక్యంలో ఇమిడి ఉన్న భావన. అంటే ఏదైనా చేయవచ్చు అని చెప్పే భావన ఏంటంటే సంబంధిత భావనల, సరళ భావన, వియోజన భావన, సంయోజక భావన. అంటే ఒక క్రికెట్ ఆడుతున్న వ్యక్తి ఆ బంతిని వదలన్నా వేయొచ్చు, పరుగులు తీయొచ్చు లేదా సిక్సర్ కొట్టొచ్చు, ఏదైనా జరగచ్చు అని చెప్పడానికి ఏమంటారంటే వియోజక భావన. ఏదైనా జరగచ్చు అని చెప్పడానికి వియోజక భావన అనేది ఏర్పరచుకుంటారనమాట. కార్టర్ ప్రకారం వాస్తవిక అభ్యసనం లక్షణం కానిది. ఇక్కడ ఆప్షన్ చూసినట్లయితే విషయంలో ఆచరణాత్మకతను బోధకుడికి అడిగి తెలుసుకుంటాడు, పాఠ్యాంశానికి సంబంధించి నిర్దిష్ట ఉదాహరణలను తెలుసుకుంటాడు, నిర్దిష్ట ఉదాహరణల పరిష్కారానికి ఒక అధ్యయన బృందాన్ని ఏర్పరచుకుంటారు, పాఠ్యాంశాలలోని విషయాలను తమకు ఏ విధంగా అన్వయించుకోవచ్చో ఆలోచిస్తారు. ఈ వాస్తవిక అభ్యసనం యొక్క లక్షణం కానిది అని అడుగుతున్నారు కార్టర్ ప్రకారము. ఇక్కడ మనకి తీసుకున్నట్లయితే పాఠ్యాంశానికి సంబంధించిన నిర్దిష్ట ఉదాహరణలను తెలుసుకోడు అని ఇచ్చున్నారు, తెలుసుకుంటాడు అనమాట. ఇది తెలుసుకోడు అని ఇచ్చున్నారు కాబట్టి ఇది లక్షణం కాదనమాట. తర్వాత the conditions of learning అనే గ్రంథంలో రాబర్ట్ గార్గే ఏ అభ్యసనానికి సంబంధించిన 5 సోపానాలు ప్రతిపాదించారు? ఏ అభ్యసనానికి 5 సోపానాలు ప్రతిపాదించారంటే క్రమయుత అభ్యసనమా, నియమాల అభ్యసనమా, నైపుణ్యాల అభ్యసనమా, విలువల అభ్యసనమా? తీసుకున్నట్లయితే నియమాల అభ్యసనము. ఈ నియమాల అభ్యసనానికి 5 సోపానాలు అనేది రాబర్ట్ గార్గే అనే అతను వివరించడం అయితే జరిగింది, ప్రతిపాదించడం అయితే జరిగింది. దేంట్లో, ఏ గ్రంథంలో? The conditions of learning దాంట్లో వివరించారు, ప్రతిపాదించారనమాట.
ప్రయోగశాలలో ఆక్సిజన్ తయారు చేసే పద్ధతి నేర్చుకోవడంలో ఇమిడి ఉన్న అభ్యసనము క్రమయుత అభ్యసనం, నైపుణ్యాల అభ్యసనం, నియమాల అభ్యసనం, విలువల అభ్యసనము. ఆక్సిజన్ తయారు చేసే పద్ధతిని ఏ విధంగా నేర్చుకుంటారంటే క్రమయుతంగా మనం నేర్చుకోవడం అయితే జరుగుతుంది. ఒకదాని తర్వాత ఒకటి నేర్చుకుంటంలో ఆక్సిజన్ తయారు చేసే పద్ధతిని మనం నేర్చుకుంటాం. దీన్ని క్రమయుత అభ్యసనం అని అంటారనమాట. తర్వాత రాష్ట్రాలు వాటి ముఖ్య పట్టణాలు నేర్చుకోవడంలో ఇమిడి ఉన్న అభ్యసనము. ఒక ఏవైనా రాష్ట్రాలు అలాగే పట్టణాలు నేర్చుకోవడంలో ఏ విధమైన అభ్యసనం అనేది ఉంటుందంటే క్రమయుత అభ్యసనమా, సాధారణీకరణ అభ్యసనం, భావన అభ్యసనం, వాస్తవిక అభ్యసనము. ఇక్కడ మనకి వాస్తవిక అభ్యసనం అనేది రైట్ అవుతుంది. అంటే పేర్లు అలాగే తేదీలు, రాష్ట్రాలు, ముఖ్యమైన వాటిని పట్టణాల పేర్లు గుర్తుపెట్టుకోవడం వాస్తవిక అభ్యసనము. గాంధీజీ వ్యక్తిత్వంపై ఒక విద్యార్థి వాక్య రూపంలో తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంలో ఇమిడి ఉన్న అభ్యసనము. అంటే ఆ గాంధీజీ గురించి తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడు. అంటే ప్రత్యక్ష అభ్యసనమా, శాబ్దిక అభ్యసనమా, భావన అభ్యసనమా, వాస్తవిక అభ్యసనమా? ఇక్కడ ఏ అభ్యసనం అవుతుందంటే మనకి ఇక్కడ శాబ్దిక అభ్యసనం అనేది అవుతుందన్నమాట. ఈ తర్వాత నెక్స్ట్ పురుషులందరిలో తన నాన్నను గుర్తించడంలో ఇమిడి ఉన్న అభ్యసనము. అందరిలో వాళ్ళ నాన్నని గుర్తించడం అంటే ప్రత్యక్ష అభ్యసనమా, శాబ్దిక అభ్యసనమా, విచక్షణ అభ్యసనం, వాస్తవిక అభ్యసనము. ఏదైనా ఒక అన్ని కలిసి ఉన్న వస్తువుల్లో ఒక ప్రత్యేకమైన వస్తువును గుర్తించడం అనేది విచక్షణాత్మక అభ్యసనం అనేది అవుతుంది. అభ్యసనానికి రాచబాట సంసిద్ధత, ప్రేరణ, ఉత్సుకత, పరిపక్వత. అభ్యసనానికి రాచబాట ఏంటంటే ప్రేరణ. ప్రేరణ అనేది ఉంటేనే అభ్యసనం అనేది బాగా జరుగుతుందనమాట. అభ్యసనానికి ఆధారం సంసిద్ధత, ప్రేరణ, ఉత్సుకత, పరిపక్వత. ఆధారం ఏంటంటే అభ్యసనానికి జరగాలి అంటే దానికి మొదల ఆధారం ఏంటంటే పరిపక్వత అనేది ఉండాలి. పరిపక్వత ఉంటేనే అభ్యసనం జరుగుతుంది. కానీ మళ్ళీ అభ్యసనం జరగాలంటే ప్రేరణ అనేది ఉండాలన్నమాట. ఇక్కడ సరికాని జతను గుర్తించండి. చాంచల్య దశ అంటే అభ్యసన వేగంలో హెచ్చు తగ్గులు కనిపిస్తాయి. పీఠభూమి దశ అంటే అభ్యసన వేగం తాత్కాలికంగా నిలిచిపోతుంది. మరి ప్రారంభ స్ఫూర్తి అంటే అభ్యసన వేగం ఎక్కువగా ఉంటుంది. శారీరక ధర్మహద్దు అభ్యసన వేగం తక్కువ వేగంతో కొనసాగుతుంది. ఇక్కడ సరికాని జతను గుర్తించండి అని అడిగారు. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే శారీరక ధర్మహద్దులో అభ్యసన వేగం తక్కువ వేగంతో కొనసాగదన్నమాట, ఎక్కువ వేగంగా ఉంటుంది. కాబట్టి ఇది తప్పు అన్నమాట. తర్వాత నెక్స్ట్ పీఠభూమి దశలో అభ్యసన వక్రరేఖ. పీఠభూమి దశలో మనకి అభ్యసన వక్రరేఖ అనేది ఏ విధంగా ఉంటుంది అంటే పై అక్షానికి వై అక్షానికి సమాంతరంగా ఉంటుంది, కుంభాకారంగా ఉంటుంది, ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుంది, పుటాకారంగా ఉంటుంది. పీఠభూమి దశలో మనకి ఎక్స్ అక్షానికి సమాంతరంగా అనేది ఉంటుందన్నమాట అభ్యసన వక్రరేఖ అనేది. తర్వాత అభ్యసించే అంశం మొదట్లో సులభంగా ఉండి తర్వాత కఠినంగా ఉన్నప్పుడు అభ్యసన వక్రరేఖ ఏ విధంగా ఉంటుంది అంటే ఫస్ట్ సులభంగా ఉంటుంది, తర్వాత కఠినంగా ఉండడం. వై అక్షానికి సమాంతరంగా ఉంటుంది, ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుంది, కుంభాకారంగా ఉంటుంది, పుటాకారంగా ఉంటుంది. అభ్యసించే అంశం అనేది మొదట సులభంగా ఉండి తర్వాత కఠినంగా ఉండేది ఏంటంటే ఇక్కడ పుటాకారాన్ని ఏర్పరుస్తుంది. ఫస్ట్ నూతన అంశాలు నేర్చుకోవడంలో ఎక్కువ అభ్యసన అనేది జరుగుతుంది కాబట్టి ఇది పుటాకారంగా ఏర్పడుతుంది వక్రరేఖ అన్నమాట. తర్వాత 6వ తరగతిలో గ్రహాలను గురించి అభ్యసించిన విద్యార్థి 7వ తరగతిలో గ్రహాల గురించి విపులంగా నేర్చుకునేటప్పుడు ఉత్పన్నమయ్యే అభ్యసన వక్రరేఖ అంటే ముందుగా ఏర్పరిచిన పూర్వ జ్ఞానాన్ని ఏర్పరచుకున్న తర్వాత మళ్ళీ ఏర్పడితే దాన్ని అది ఏ విధమైన వక్రరేఖను ఏర్పరుస్తుందంటే వై అక్షానికి సమాంతరంగా ఉంటుందా, కుంభాకారంగా ఉంటుందా, ఎక్స్ అక్షానికి సమాంతరంగా ఉంటుందా, పుటాకారంగా ఉంటుందా. అంటే పూర్వమైన జ్ఞానానికి తోడి మళ్ళీ జ్ఞానం అనేది ఏర్పరచుకుంటున్నారు కాబట్టి అది ఏ విధంగా ఉంటుందంటే వక్రరేఖ మనకి కుంభాకారంగా ఉంటుంది. నూతన విషయాలంటే పుటాకారం, ఇంతకు ముందు నేర్చుకుంది మళ్ళీ నేర్చుకుంటాం అంటే కుంభాకారంగా ఉంటుందన్నమాట. తర్వాత ఏ దశలో విద్యార్థి నేను అభ్యసించలేనేమో అనే భ్రమలో ఉండిపోతాడు. అంటే నేను ఇంకా అభ్యసించలేనేమో అనే భ్రమకి ఏ దశలో వెళ్ళిపోతాడంటే ప్రారంభ స్ఫూర్తి, చాంచల్య దశ, పీఠభూమి దశ, శారీరక ధర్మహద్దు. అంటే ఏ దశలో మనం ఇంకా నేర్చుకోలేము అని చెప్పి అనుకుంటారు అంటే పీఠభూమి దశలో నేర్చుకోలేము అని ఆడికి వేగం అనేది తగ్గిపోతుంది అనమాట. తర్వాత ప్రేరణ కలిగిస్తే ఇంకా వేగం అనేది పుంజుకుంటుంది. కాబట్టి భ్రమ కలగడం ఏంటంటే అభ్యసించలేమేమో అన్న భ్రమ పీఠభూమి దశలో ఏర్పడుతుంది. ఏ దశను దాటి వ్యక్తి ఇక అభ్యసన కొనసాగించలేడు. ఇంకా ఏ దశను దాటిన తర్వాత అభ్యసన అనేది కొనసాగించలేడు. ఏ దశ అంటే ప్రారంభ స్ఫూర్తి దశ, పీఠభూమి దశ, చాంచల్య దశ, శారీరక ధర్మహద్దు. అంటే శారీరక ధర్మహద్దు మించిపోయిన తర్వాత అతను ఇంకా దాన్ని మించి అభ్యసన అనేది కొనసాగించలేడు అనమాట. ఇంతటితో అభ్యసన రకాలు అలాగే వక్రరేఖల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. తర్వాత అభ్యసనను ప్రభావితం చేసే కారకాల గురించి నెక్స్ట్ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.